Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, bell.
Hi friends, welcome to my channel Sunita Dharur YouTube channel. ఇంకొక కొత్త బ్రాంచ్ ఓపెనింగ్ చేసేసిండ్రు మనకు నిమవరి సిల్క్ మిల్స్ వాళ్ళు. దీనికి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ కూడా ఈమె చెప్పేసారు, ఎందుకంటే నేను కొత్త కాబట్టి నాకు అంతవరకు రాదు కాబట్టి చెప్పేయండి సుజాత గారు.
ఓకే అండి, ఇది లెజెండ్ మార్కెట్ అండి. రింగ్ రోడ్ సూరత్ ఆడికి వచ్చేసాక లెజెండ్ మార్కెట్ అని వస్తుంది. ఆ మార్కెట్ లోపలికి వచ్చేసినట్టు సెకండ్ ఫ్లోర్ లో మీరు లిఫ్ట్ ఓపెన్ చేయగానే మా షాప్ ఓపెన్ ఎదురుగా కనిపిస్తుంది.
ఓకే, లిఫ్ట్ ఓపెన్ చేయడం పని చూడండి, లెజెండ్ టెక్స్టైల్ మార్కెట్ లో సెకండ్ ఫ్లోర్ లో ఉందంట. లిఫ్ట్ ఓపెన్ అయిన పని ఎదురుగా ఉండే కనపడేది Nimavari silk mills third branch, one of the biggest company, best company. మీరు చూసినట్టు వచ్చే కంపెనీ. ఇంకా సీజన్ టైం కాబట్టి మాటల్లే మాట్లాడుకోలేవు, పటాపట్ చూసేయడాలే ఇక.
ఓకే ఓకే చూడండి, ఇది వచ్చి డోలా సిల్క్ అక్క.
ఓకే, ఫస్ట్ శారీ
డోలా సిల్క్ లో జరీ వీవింగ్స్ తోటి చాలా బాగుంటుంది.
dola silk.
ఫ్యాబ్రిక్ వచ్చేసి printed, rough and tough use చేసుకోవచ్చు.
Okay
మీకు బ్లౌజ్ కూడా ఇలా ఇలా వచ్చేసింది, చాలా బాగుంటుంది.
okay
కలర్ కూడా సాఫ్ట్నెస్ ఉంటుంది. మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసేసి కట్టుకుంటే కూడా పట్టు చీర టైప్ కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేటి అన్ని దీంట్లో కలర్స్ వచ్చేసి 8 కలర్స్ ఉంటాయి.
okay, దీంట్లో సంబంధించిన కలర్లు.
మనందరికీ తెలుసు కంపల్సరీగా మనకు నిమవరి సిల్క్ మిల్స్ అంటే కంపల్సరీగా 8 కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి కేటలాగ్స్ తోటి. మళ్ళీ కలర్స్ లో కూడా చాలా ఎక్సలెంట్ ఎక్సలెంట్ కలర్స్ కన్ఫర్మ్ గా ఉంటున్నాయి మీకు అనమాట.
ఓకే చూడండి, మొత్తం టోటల్ 8 పీస్ కలర్స్. నెక్స్ట్ చూసేద్దాం మళ్ళీ మనం
ఇది వచ్చేసి రస్బరీ ఫ్యాబ్రిక్ అండి.
రస్బరీ ఫ్యాబ్రిక్ చూడు వినండి.
పట్టు బేసిక్ వీవింగ్ పైన ఉంటుంది. పార్టీ వేర్ టైప్ వస్తుంది శారీ, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
Okay okay
looking కూడా చాలా బాగుంటుంది అనమాట దీనికి.
okay,
ఇందులో యాక్చువల్గా 2 ఐటమ్స్ ఉంటాయి. ఒకటి డిజిటల్ ప్రింట్ వస్తుంది, ఒకటి సెల్ఫ్ వీవింగ్ వస్తుంది.
self weaving.
Self weaving ఉంటుంది. మీకు ఇలా చూస్తే మీకు ఐడియా వస్తుంది.
Okay, పట్టు చీర మాదిరిగా ఫ్రెండ్స్ ఇక.
దగ్గర నుంచి చూస్తే మీకు ఇలా కూడా చూపిస్తాను. ఇలా వస్తుంది సెల్ఫ్ వీవింగ్. ఇది సెల్ఫ్ వీవింగ్ అనమాట.
ఓకే,
మీకు ఎలాంటి ప్రాబ్లం కాదు, చాలా ఎగ్జాక్ట్లీగా విత్ బాక్స్ ఐటమ్ వస్తుంది ఇది.
ఇది విత్ బాక్స్ ఐటమ్ అంటే చూడండి.
10 కలర్స్ 10 డిజైన్స్ ఉంటాయి ఇందులో.
ఓకే, 10 కలర్స్ 10 డిజైన్స్. దీనికి సంబంధించింది చూడండి మనకు ఎలా ఉంది చూడొచ్చు మీరు.
ర్యాండమ్ డిజైన్స్ వస్తాయండి. నేను మీకు ఇందులో బాక్స్ ఐటమ్ వస్తుంది, బట్ బాక్స్ ఇవన్నీ పెట్టడానికి ప్లేస్ సరిపోదు కనుక మీకు ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే ఓకే, దీంట్లో వచ్చేసి కలర్స్ ఏమి కవర్ ఓపెన్ చేయట్లేదు, మళ్ళీ బాక్స్ ఐటమ్స్ మీకు పీడిఎఫ్ పంపించమన్నా కూడా వాట్సాప్లో పీడిఎఫ్ పంపిస్తారు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇది వచ్చేసి డోలా పైన వస్తుంది అక్క, డిజిటల్.
ఇది కూడా డోలా డిజిటల్.
ఎస్, ర్యాండమ్ డిజైన్.
Okay
ఇవన్నీ ర్యాండమ్ డిజైన్స్. మీకు చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా softness ఉంటుంది, ప్లస్ జరీ వీవింగ్ వస్తుంది.
okay
పైన స్మాల్ బార్డర్, కింద వచ్చేసి మాకు మీడియం గా ఉంటుంది. మీకు ఇంత పెద్దగా కాకుండా ఇప్పుడు చాలా మంది మళ్ళీ చిన్న బార్డర్స్ లో అడుగుతున్నారు.
okay,
so వాళ్ళ కోసం అనేసి ఇంత చిన్న బార్డర్ లో తీసుకొచ్చాను. లుకింగ్ కూడా చాలా బాగుంటుంది. అన్ని పికాక్స్ అండ్ ట్రీస్ అనమాట.
మొత్తం శారీ మొత్తం అలా ఉంది, బాగాలే ఉంది.
చాలా బాగుంటుంది.
ఇవి ఎన్ని సెట్స్ ఉంటాయి?
8 పీసెస్ ఉంటాయండి. 8 కలర్స్ వస్తాయి మీకు, 8 డిజైన్స్ వస్తాయి.
ఓకే, 8 కలర్స్ వస్తాయి, 8 డిజైన్స్ వస్తాయి అంటే చూడండి మనకి. ఇప్పుడు మనం 2 శారీస్ చూసిన డిజైన్స్ వల్ల మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ మనకి.
8 కలర్స్.
ఓకే, 8 కలర్స్ చూడండి, 8 డిజైన్స్. ఇవాళ box with box,
With box. ఇవి వితౌట్ బాక్స్ వస్తాయి.
వితౌట్ బాక్స్ అంటే చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ లో వచ్చేసింది, లినెన్ కాటన్.
Linen cotton.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. కింద సిల్వర్ బార్డర్ వచ్చేసింది. మొత్తం టోటల్ చూడండి బాక్స్ లాగా ప్రింటెడ్ వచ్చేసింది. టోటల్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు శారీని. చాలా సాఫ్ట్నెస్ కూడా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చిన్న కింద సింపుల్ గా వచ్చింది, చిన్నగా బార్డర్ లేదండి, ఫుల్ గ్యారంటీ ఇస్తాను.
క్లాత్ కూడా ఇది కలర్ పోవడం అలాంటిది ఏమైనా ఉంటుందా? ఫుల్ గ్యారంటీ అంటే చూడండి మనకు.
100% నా దగ్గర ఏ శారీ తీసుకున్నా ఫుల్ గ్యారంటెడ్ ఐటమ్ ఇస్తాను.
ఓకే, చూడండి దీనికి సంబంధించిన బ్లౌజ్ మళ్ళీ మనకు.
చూడండి బ్లౌజ్ కూడా డిజిటల్ గా వచ్చేసింది మీకు. హాఫ్ ఆఫ్ ప్రింట్ సూపర్ గా ఉంటుంది. ఇందులో మీరు 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే, దీంట్లో వచ్చేసి 4 కలర్స్ అంటే చూడండి ఫ్రెండ్స్.
మీరు 4 కలర్స్ తీసుకోవచ్చు.
ఇక 1 కలర్ చూసేసినాం, 2 కలర్స్. ఇక ఇవి కిందికి దొబ్బుదాం, మళ్ళీ మీకు వేరే డిజైన్స్ కనపడాలి కాబట్టి. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. అబ్బాబ్బా ఎంత బాగుంది, సాఫ్ట్గా ఉంది అండ్ డిజైన్ కూడా సంథింగ్ బాగుంది.
ఎస్ సార్, ఇది ఒక బెన్నీ సిల్క్ లో వస్తుంది. బెన్నీ silk లో Sequence అనమాట బార్డర్.
Benny silk.
మీకు చాలా ఈజీగా చాలా సింపుల్ గా ఉంటుంది బార్డర్, వెయిట్ less గా ఉంటుంది.
Okay okay
ఫ్యాబ్రిక్ చూడడానికి కూడా లుకింగ్ గా ఉంటుంది. డార్క్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయి.
okay
మీరు ఏదంటే అలా మీకు బ్లౌజ్ కూడా నేను చూపిస్తాను.
okay
sari total మీకు డార్క్ వచ్చినందుకు మీకు blouse అనేది లైట్ కలర్స్ వస్తుంది.
okay ఓకే, చూస్తున్నారు కదా, బెన్నీ సిల్క్ అంటారంట. షైనబుల్ ఉండి, అంటే అంత హెవీ షైనింగ్ లేదు, లైట్ నార్మల్, బట్ క్లాత్ ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్గా ఉంది, మస్తు ఉంది అసలు.
నార్మల్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
మళ్ళీ నెక్స్ట్ దీనికి సంబంధించింది చూసేద్దాం. దీని కలర్స్ ఇవాళ చూడండి.
కలర్స్ వచ్చేసి 8 కలర్స్ వస్తాయి అక్క.
ఓకే, దీనికి సంబంధించింది 8 colour.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి మీరు, ఎక్సలెంట్ గా ఉంటాయి.
ఓకే
అన్ని లీవ్స్ టైప్ వస్తుంది.
okay
కాకపోతే మీకు ఇందులో డోలా సిల్క్ వచ్చేసింది. ఇదివరకు ముగ్దాలో వచ్చాయి, ఇప్పుడు ఇందులో బిన్ని సిల్క్ లో మీకు ఇలా కలర్స్ చాలా చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి.
ఓకే ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇక మీకు టోటల్ 8 తీసుకోము. మళ్ళీ ఎలిఫెంట్స్ మళ్ళీ రిపీట్ వచ్చేసినాయి మళ్ళీ మనకు.
ఎస్ ఎలిఫెంట్ లో ఇదివరకు సింగిల్ కలర్ మీకు చెప్పాను కదా, ఇప్పుడు ఇందులో 8 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే, దీంట్లో వచ్చేసి 8 కలర్లు అవైలబుల్ ఉన్నాయంట చూడండి. ఇంతకు ముందు 1 కలరే ఉండే కాబట్టి ఇప్పుడు 8 కలర్స్ వచ్చేసాయంట.
8 కలర్స్ అంటే మొత్తం ఇవి చేంజ్ అవ్వండి, ఇది మొత్తం సేమ్ వస్తుంది. కానీ ఈ పైన కనిపిస్తున్న బార్డర్ ఉందా, ఈ బార్డర్ అనేది మీకు 8 కలర్స్ లో వస్తాయి అన్నమాట.
ఓకే చూడండి, ఇవల్ల మీరు తీసుకొని, మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, మీ ఇవల్ల తీసుకొని మీరు సోషల్ మీడియా పరంగా 1 పీస్ 2 పీస్ అలా హరాంగా లైవ్ పెట్టి యూట్యూబ్లో మీరు అమ్ముకోవచ్చు.
అవి కూడా అన్ని లైట్ కలర్స్.
చాలా చాలా తక్కువ రేట్తో మీకు ఇవల్ల వచ్చేస్తే, మళ్ళీ చెప్తున్నా, మీరు డబల్ ప్రాఫిట్ ఆరామ్ ఇంటికాడ కూర్చొని సంపాదించవచ్చు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూద్దాం.
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది అక్క ఇది.
ఓకే, సాఫ్ట్గా ఫ్యాబ్రిక్.
మీరు సిల్క్ కాకుండా చాలా సాఫ్ట్ గా ముక్తా ఫ్యాబ్రిక్ పైన వస్తుంది, చాలా
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇది వచ్చేసి డిజిటల్ లినిన్లో సీక్వెన్స్ అక్క.
డిజిటల్ లెనిన్ లో సీక్వెన్స్ చూడండి, మనకు డిజిటల్ లెనిన్ లో సీక్వెన్స్ అంట.
సీక్వెన్స్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, స్మూత్ గా పార్టీ టైప్ లా ఉంటుంది.
ఓకే,
ఇందులో కూడా ర్యాండమ్ డిజైన్స్ వస్తాయి మీకు. వేరు ఒక్కటే సేమ్ డిజైన్ మాకు సేల్ అవ్వండి అనుకునే వాళ్ళకు మీరు ఇలా ర్యాండమ్ డిజైన్స్ లో పెట్టుకున్నారు. ఈ వీడియోలో మీకు చాలా నేను ర్యాండమ్ డిజైన్స్ చూపిస్తున్నాను, మీకు చాలా బాగుంటాయి.
బాగున్నాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్.
మీరు ఇలా తీసుకున్నారు అనుకోండి,
ఈ సార్తి మాత్రం ఈ వీడియోలో చాలా మటుకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ అనేటివి ఉండేటివి
మీకు సేల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
కూడా ఈజీ అసలు.
8 కలర్స్ 8 డిజైన్స్ వస్తాయి అన్నమాట.
ఓకే, 8 కలర్స్ 8 డిజైన్స్. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. మళ్ళీ మనం ఒక నిమిషం ఇది దుబ్బేద్దాం. మళ్ళీ మనం చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. మళ్ళీ మనం డోలా.
ఇది వచ్చేసి డోలా అక్క. ఎస్, డోలా లేరియాలో అడుగుతున్నారు మళ్ళీ.
ఓకే
సో నేను లేరియాలో చూపిస్తున్నాను మీకు.
ఓకే,
చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఉంటుంది, తక్కువ రేట్లో ఉంటుంది, మీకు రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది.
ఇదైతే మా మంచిగా క్లాత్ మళ్ళీ మనకు డోలా టైప్లోనే మనకు డోలానే కదా, డోలానే బాగుంది ఇది కూడా మనకు.
డోలానే అక్క ఇది చూడండి.
కానీ ఇదేందో లైన్స్ మోడల్లో డిజైన్ వచ్చింది లోపల, లెహరియా టైప్లో లోపల కూడా మనకు లైన్స్, థిక్ లైన్స్ అనేవి వచ్చింది.
ఎస్ ఎస్, లేరియా.
బాగా బాగుంది sari.
ఇది వచ్చేసి బ్లౌజ్ అక్క, టోన్ టు టోన్ వస్తుంది Blouse వచ్చేసింది.
Okay, tone to tone blouse. Okay, దీనికి సంబంధించిన కలర్స్ చూద్దాం
దీంట్లో కలర్స్ కూడా చాలా బాగుంటాయి కలర్స్.
ఫ్రెండ్స్. ఇక బిజినెస్ చేసేటోళ్ళకి ఇవాళ మనకు బాగా లాభాలు తెచ్చిపెట్టే శారీస్ ఇవాళ మీకు మళ్ళీ చెప్తున్నా. ఇవల్ల మా ఫ్రెండే తీసుకుంది. నిజం చెప్పాలంటే 1500 1600 పెట్టి తీసుకుంటున్నారు ఇవి చీరలు. అది కూడా హోల్సేలర్ దగ్గర. మీరు ఎంత పెట్టుకోవచ్చు మీరు ఒక్కసారి ఊహించుకోండి. ఇక్కడ నుంచి తీసుకున్నారంటే శారీ లెంత్ తక్కువ ఉండదు మనకు, ఈ లెంత్ తక్కువ ఉండదు, ఈ లెంత్ తక్కువ ఉండదు. మనం నిమవరి సిల్క్ మిల్స్ ఇప్పటి వరకు ఒక నెగిటివ్ కామెంట్ లేనిది కూడా. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా క్లాత్ చూసారు.
ఎగ్జాక్ట్లీ అక్క, ఒక్కటి కూడా ఎందుకంటే కస్టమర్ పెట్టి 6 ఫీట్ ఉన్న వాళ్ళు కూడా కొంతమందికి ఈ పొడుగు లెంత్ ఇది కరెక్ట్ ఇస్తారు, కొంతమంది ఇది తక్కువగా ఇస్తారు, అందుకే వాళ్ళు లో ప్రైస్ ఇస్తారు.
అవును అవును,
నేను ప్రైస్ కైనా మీకు లో ప్రైస్ ఉంటుంది, ప్లస్ మీకు ఇలా ఉంటుంది, ఇలా కూడా వస్తుంది. 6 ఫీట్ ఉన్న వాళ్ళకి కూడా ఈ శారీ పర్ఫెక్ట్గా సరిపోతుంది.
ఓకే
ఇది ఎగ్జాక్ట్లీ నేను
ఓకే, 6 ఫీట్ ఉన్న వాళ్ళకు కూడా ఇది గ్యారంటీ సరిపోతుంది.
లెంత్ పరంగా కూడా 630 కరెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇది ఏ క్లాత్?
ఇది వచ్చేసి మీకు సిల్క్ బేసిక్ పైన వస్తుంది అక్క, సనా సిల్క్ అంటారు.
ఓకే, సిల్క్ బేసిక్ పైన మనకు డిజైన్ సనా సిల్క్.
దీనిపైన కలర్స్ కూడా మీకు లైట్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ అంటారు మన సైడ్. ఇవి ఇంగ్లీష్ కలర్స్ వస్తాయండి, బ్రైట్నెస్ కలర్స్ అన్నమాట.
ఓకే, కలర్స్ బాగున్నాయి, అంత మంచిగా ఉన్నాయి, క్లాస్ కలర్స్ ఇవి మనకి.
ఎగ్జాక్ట్లీ అక్క, ఇలా వస్తాయి,
ఈ క్లాస్ కలర్స్ ఏమవుతుందంటే హార్ట్ కేక్ లాగా ముడిపోతాయి, ఎందుకంటే ఇక్కడ లైట్ ఉండవు, ఇక్కడ డార్క్ ఉండవు.
డార్క్ ఉండవు అనమాట. చాలా బాగుంటుంది చూడండి.
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. మళ్ళీ మనము లీచీ సిల్క్ అంటే చూడండి ఫ్రెండ్స్గా.
ఇది పట్టు లీచీ సిల్క్ అంటారు అక్క. ఎస్, చాలా బాగుంటుంది స్మూత్గా.
ఓకే,
మీకు పట్టు చీర టైపు సేల్స్ అవుతాయండి, కానీ తక్కువ రేట్లో కావాలండి మాకు అని అనుకునే వాళ్ళు ఇవి బుకింగ్ చేసుకోండి.
ఇది ఫ్రెష్
ఎందుకంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, పట్టు శారీ టైప్ ఉంటుంది. మీకు ఎవరైనా ఒక్కసారి కస్టమర్ ఇది శారీ తీసుకెళ్ళాలంటే మళ్ళీ ఖచ్చితంగా రిపీట్ మీ దగ్గరికి వస్తారు, ఎందుకంటే లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్ ఉంది. బట్ పట్టు శారీస్ స్టార్టింగ్ ప్రైస్ ఎలా?
ఇది వచ్చేసి మీకు 280 నుంచి ఉంటాయి అక్క. ఈ శారీ చెప్పట్లేను ప్రైస్, ఈ 280 నుంచి ఈ మోడల్లో వస్తాయి మీకు.
ఓకే, 280 రూపాయల నుంచి పట్టు శారీస్. దీంట్లో వచ్చేసి కలర్స్ చూసేద్దాం మనం.
ఇలా కలర్స్ 5 కలర్స్ వచ్చాయక్క.
పట్టు శారీస్ 280 రూపాయలు చూడండి, గుర్తుపెట్టుకోండి. మనకు స్టార్టింగ్ ప్రైస్ ఈ శారీ కాదు, ఈ శారీకి సంబంధించి స్క్రీన్ షాట్ కొట్టి పెడితే వాట్సాప్లో మీకు రేట్ చెప్తారు, లేకపోతే ఫోన్ చేసినా రేట్ చెప్పేస్తారు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం. వావ్, ఇప్పుడు బాక్సులు తీసి పెట్టుకున్న వాళ్ళకి పైసలు చూడబ్బా ఈ చీరలు మాత్రం నేను చెప్తున్నా 20 రూపాయలే.
ఎగ్జాక్ట్లీ అక్క, ఎగ్జాక్ట్లీ అక్క. 20 రూపాయల బాక్స్ మీరు ఎక్స్ట్రా తీసుకున్నారనుకోండి,
20 రూపాయల బాక్స్ ఎక్స్ట్రా తీసుకున్నారు అంటే మాత్రం మీకు డబ్బు కురిపిస్తుంది ఇదైతే.
ఎక్సలెంట్ గా కనిపిస్తుంది అక్క. శారీ మోడల్ కానీ డిజైన్ కానీ.
కానీ అంత ఫినిషింగ్ సానా సిల్కేనా, సాలార్
ఇది సాలార్ సిల్క్ అంటారు, సలార్ చాలా బాగుంటుంది.
సాలార్ సిల్క్ అంట ఫ్రెండ్స్ ఇక.
దీని ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అండ్ షైనింగ్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి
ఓకే, సాలార్ సిల్క్ అంటారంట చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా మనకు షైనబుల్ బాగుంది.
షైనింగ్ బాగుంటుందండి, ఫ్యాబ్రిక్ సాఫ్ట్ గా ఉంటుంది, ఇలా ఉబ్బుగా రాదు శారీ, పర్ఫెక్ట్ గా ఉంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది అనమాట.
ఓకే ఓకే
వీటిలో కూడా మీకు 8 కలర్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే, దీంట్లో వచ్చేసి 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయంట చూడండి ఫ్రెండ్స్. ఇక
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. టోటల్ వీవింగ్ కూడా మీకు జరి బ్లాక్ పడుతుందేమో ఇలా ముడుచుకుపోతుందేమో అని ఏమి ఉండదండి. నా దగ్గర మీరు ఏ శారీ తీసుకున్నా బార్డర్ ఉండే వచ్చే జరి వీవింగ్ అనేది మీరు ఒరిజినల్ క్వాలిటీ ఉంటుంది. మీకు చాలా క్వాలిటీ బాగుంది, మెయింటైన్ చేస్తాము, మీరు మంచిగా సేల్ చేసుకోవచ్చు.
చాలా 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 సూపర్ సూపర్ కలెక్షన్. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసింది మళ్ళీ మనకు.
ఇది వచ్చేసి చందేరి కాటన్ పైన చికెన్ వర్క్ అక్క, కాశ్మీర్ వర్క్ అంటారు దీన్ని.
ఓకే, కాశ్మీర్ వర్క్ అంటారు, చికెన్ వర్క్ అంటారు, రకరకాల పేర్లు అంటారు దీన్ని.
ఎస్, దీన్ని థ్రెడ్ వర్క్ కూడా అంటారు చాలా మంది. బట్ ఇది ఇలా మీకు హాఫ్ వర్క్ ఇలా కొద్ది వైపు వస్తుంది. ఇది వరకు నేను హాఫ్ వర్క్ చూపించాను, ఇప్పుడు ఒక 5 ఇంచెస్ అనమాట.
ఓకే,
ఒక 5 ఇంచెస్ వరకు వర్క్ వస్తుంది, 5 ఇంచెస్ మీకు బార్డర్ వస్తుంది.
జరీ బార్డర్.
పైన టోటల్ ఫ్లోరల్ గా మాత్రం మీకు ఇలా వచ్చేస్తుంది అనమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ బాక్స్ టైప్ వచ్చేస్తుంది.
ఓకే,
కొంచెం టోటల్ శారీ మొత్తం మీకు వర్కే ఉంటుంది. ప్లస్ మీకు బ్లౌజ్ వచ్చేసి చూపిస్తాను, ఫ్యాన్సీగా వస్తుంది దీనికి
ఈ లైన్స్ వచ్చింది మొత్తం టోటల్గా.
మొత్తం వీవింగ్ అక్క, నో ప్రింట్, టోటల్ వీవింగ్.
బా, ఓకే, వస్తుంది కదా ఫ్రెండ్స్.
ఫ్యాన్సీగా చాలా బాగుంటుంది ఇది. లుకింగ్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది ఈ శారీ మీకు. దీంట్లో కలర్స్ కూడా అన్ని ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి, కానీ చాలా బాగుంటాయండి కలర్స్ కూడా.
చూడండి. ఓకే, దీంట్లో వచ్చేసి మనకు ఇంగ్లీష్ కలర్. ఓకే,
ప్రతి ఒక్కరు జాబ్ పర్పస్ లో ఉన్న వాళ్ళకి, మీకు దగ్గర పట్ల ఉన్నారు వాళ్ళకి, మీకు సేల్ అవుతుంది అన్న వాళ్ళకి ఇలాంటి ఐటమ్స్ మీరు చూపించారంటే చాలా అంటే చాలా చాలా బాగుంటాయి.
ఇవి బెస్ట్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం చూసేద్దాం. మళ్ళీ మనము ఏదేది మళ్ళీ ఏ క్లాత్కి సంబంధించింది ఇది?
ఇది వచ్చేసి సిల్క్ బేసిక్ పైన ఉంటుంది అక్క.
ఓకే, ఇది అయితే సిల్క్ బేసిక్ పైన.
సిల్క్ బేసిక్ టోటల్ స్టిప్ ఉంటుంది అక్క ఇది.
ఇది కొంచెం స్టిఫ్నెస్ ఉంది, ఇదైతే స్టిఫ్ ఉంది చూడండి ఫ్రెండ్స్.
ఎస్
ఈ క్లాత్ అయితే ఏది మెత్తగా ఉందంటే అది మెత్తగా ఉందని చెప్తున్నాం. ఏది స్టిఫ్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, కొంచెం స్టిఫ్ ఉంది, కొంచెం మనకు అఫీషియల్ కొంచెం
ఎస్, స్టిప్ ఉంది. అంటే అఫీషియల్ కొంచెం బక్కగా ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఉబ్బుగా ఉన్న శారీస్ కావాలని అడుగుతారు.
కావాలి అనుకున్న వాళ్ళకి ఇది బెటర్, ఇది బెస్ట్ బెస్ట్.
మా బాడీ అలాంటి వాళ్ళకు ఈ స్టిఫ్నెస్ అనమాట. బుటిక్ వాళ్ళు కూడా ఎక్కువ స్టిఫ్నెస్ వాళ్ళవే అడుగుతూ ఉంటారు అనమాట. వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఈ టోటల్ జరీ కూడా చాలా మంచి వీవింగ్, జరీ వీవింగ్, ప్యూర్ వర్క్ కూడా చాలా సింపుల్ గా డిజైన్ గా ఉంటుంది.
ఓకే ఓకే
నేను వీటిలో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. సింపుల్ గా బాందిని ప్రింటెడ్ తో ఉంటుంది, కానీ కలర్స్ కూడా చాలా కాంబినేషన్స్.
ఓకే, దీంట్లో వచ్చేసి 5 కలర్స్, 8 కలర్స్ దీంట్లో కూడా ప్రతి దాంట్లో మనకి 8 కలర్స్ ఫిక్స్ అసలు నిజంగా.
ఎస్ సార్, 8 కలర్స్ వస్తాయి అక్క. ప్రతి దాంట్లో 8 కలర్స్ ఒక పట్టు అట్లా అంటే 4 కలర్స్ వస్తాయి అక్క, 4 అండ్ 5 వస్తాయి.
ఓకే, అబ్బా ఎంత బరువు ఉన్నాయి ఇవి దేవుడా. చూడండి, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం చూసేద్దాం.
ఇది వచ్చేసి కాటన్ బేసిక్ పైన వస్తుంది అక్క,
ఓకే, కాటన్ బేస్ పైన వస్తుంది అంటే చూడండి ఫ్రెండ్స్.
మల్మల్ కాటన్ టైప్ వస్తుంది.
ఓకే, ఇది ప్రింటా?
ఇది ప్రింట్ అక్క, పైన మీకు కనిపిస్తుందా?
ఇది పోతుందా?
లేదు, పోదు
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనపడేది మీకు ఫాయిల్ ప్రింట్, బట్ పోదంట.
పోదు 100%. మీరు ఎన్నిసార్లు పిండినా పోదు, నేను ఫుల్ గ్యారంటెడ్ ఇస్తాను ఈ ఐటమ్.
ఓకే ఓకే, ఇది mulmul Cotton, mulmul cotton అంట.
దీన్ని ఇలాంటి కేట్లాక్ ఐటమ్ అనమాట, with box. Yes, mulmul cotton, fancy cotton, mulmul cotton అంటారు.
ఓకే
ఇది కేట్లాక్ ఐటమ్ అనమాట. మీకు దీంతో పాటు ఇలా బుక్ కూడా వస్తుందండి.
ఓకే
బుక్స్లో ప్రతి ఒక్క మీరు ఏమైనా కస్టమర్ వచ్చినా కూడా మీరు ఇలా బుక్ తీసి చూపించవచ్చు, మీకు ఏ కలర్ కావాలి ఏంటిది అనేసి వాళ్ళు కలర్ చాయిస్ చేసుకోవచ్చు అనమాట. 8 కలర్స్ వస్తాయి, 6 కలర్స్ 6 కలర్స్ వస్తాయి మీకు.
ఓకే
6 6 కలర్స్ డిజైన్స్ వస్తాయి డిఫరెంట్గా.
ఓకే,
విత్ ఇలా బాక్స్ ఐటమ్ వస్తుంది, బాక్స్ వస్తుంది,
మనం చూడండి ఇట్లా క్యాట్లాగ్ పీస్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ అండ్ డార్క్ కలర్లతో వచ్చేసింది మీకు.
ఇలా బాక్స్ వస్తుంది.
ఓకే, చూడండి
బాక్స్తో పాటు బ్యాగ్ కూడా వస్తుందండి మీకు.
చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. చాలా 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 బాగుంది.
ఇలా వస్తుంది, చాలా బాగుంది. ఈ కేట్లాగ్ పేరు వచ్చేసి కసక్ అండి.
మీరు చూడొచ్చు. కసక్, బా ఏం పేరు పెట్టిండ్రు ఇది, కసక్ మసక్.
చాలా బాగుంటుంది.
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేదా.
ఇది వచ్చి పంపం అంటారు వీటిని
ఓ బాబా, మళ్ళీ రీస్టార్ట్ అయింది బా class.
పంపమ్స్ అంటారండి. ఇది వచ్చి pure mulmul cotton.
Pure mulmul cotton.
Yes, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
Okay, pure mulmul cotton లో పంపాస్ వచ్చేసినాయి వచ్చేసినాయి, బాగుంది.
పంపమ్స్ వస్తాయి. టోటల్ బ్లౌజ్ కూడా అలాగే వచ్చేస్తుంది, హ్యాండ్స్ వరకు ఇచ్చేస్తారనమాట.
ఓకే
మీకు పళ్ళు కూడా ఎక్సలెంట్గా ఇస్తారు. చూడండి, టోటల్ శారీ మొత్తం ఉన్నాయి మీకు. ఆఫ్ ఇచ్చేసి ఆఫ్ కాదు, టోటల్ శారీ వరకు కింది దాకా మొత్తం వస్తాయి మీకు.
okay
ఇందులో మీకు బాక్స్ ఇలా చూడండి, కేట్లో కూడా వచ్చేస్తుంది దీంట్లో కూడా మీకు. కాకపోతే ఇందులో 12 కలర్స్ వస్తాయండి.
okay, 12 colours 12 డిజైన్సా?
12 colours ఇలా వచ్చేస్తాయి, ఇలా వస్తాయి మీకు 12 colours, 10 colours, 10 designs.
Okay okay okay, చూడండి దీంట్లో 10 కలర్స్ 10 డిజైన్స్ అంటే ఒక్కొక్కటి చూడండి ఇక్కడ మీకు ఇక్కడ చూడండి.
చూడండి, ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా, different different colours, different designs మీకు.
okay ఓకే,
ప్యూర్ కాటన్,
చూడండి ప్యూర్ మల్మల్ కాటన్ క్యాట్లాగ్ వచ్చేసి మనకు 12 10 పీసెస్ ఉన్నాయి టోటల్. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ మీకు చాలా చాలా బాగుంది. క్వాలిటీ కూడా బాగుంది, చాలా సాఫ్ట్నెస్ అండ్ లైట్ వెయిట్ కూడా ఉంది, గుర్తుపెట్టుకోండి.
ఇది కూడా మల్మల్ కాటన్ అక్క.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మల్మల్ కాటన్.
ఎస్, ఇది కూడా mulmul కాటనే.
Okay okay
దీంట్లో కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇది ఎలా అంటే అవి మనం మొత్తం పంపకం వచ్చేస్తాయి కదా పంప్స్, ఇవి జస్ట్ ప్లెయిన్ లాగా వచ్చేస్తాయి అనమాట.
okay okay
పెద్దవాళ్ళు కూడా సేలింగ్ చేసుకోవడానికి వాళ్ళకి బాగుంటుంది అనమాట కట్టుకుంటే వాళ్ళకి. ఇలా డబల్ కలర్స్ అనమాట, కింద ఒక బార్డర్ వస్తుంది, పైన ఒకటి వస్తుంది అనమాట.
okay, చూడండి దీనికి సంబంధించింది మళ్ళీ మనం చూస్తే half of catalogue.
దీంట్లో కూడా హాఫ్ హాఫ్ కేట్లాగ్స్ అనమాట, ఇలా వస్తుంది.
Okay, half of catalogues అంటే చూడండి దీనికి సంబంధించింది చూడొచ్చు మనము.
ఇలా 8 కలర్స్ ఇలా వచ్చేస్తాయండి.
ఓకే
ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క ఫోటో ఉంటుంది. ప్రతి శారీ మీరు క్లారిటీగా క్లియర్గా ఇలా మీరు చూపిస్తే చాలు, అలా శారీ టోటల్ ఓపెన్ చేయాల్సిన అవసరం కూడా లేదు మీకు.
చూడండి
Different colours, different different designs తోటి వచ్చేస్తాయి మీకు.
ఎంతెంత బాగున్నాయండి, మస్తు మస్తు శారీస్ అసలు, సూపర్ సూపర్ శారీస్.
ఇలా హాఫ్ ఆఫ్ కలర్స్ లాగా వచ్చేసింది.
ఇక్కడ చూడండి ఇక.
ఇలా వస్తాయి చూడండి కలర్స్ కూడా, చాలా కలర్ కాంబినేషన్.
ఓకే, దాంట్లో మీకు కనబడుతున్నాయో లేదో నాకు తెలియదు, లైట్ ఫోక్స్కి పేపర్లు ఉన్నాయి కాబట్టి మీరు ఫోన్ చేసినప్పుడు నీట్గా చూపిస్తారు. దీనికి సంబంధించి ఇంకా వీడియో తీసి మీకు కావాలన్నా వీడియో కాల్లో కూడా కావాలన్నా కూడా మీకు చూస్తారు. వా, ఎంత సూపర్ ఇదైతే ఫ్రెండ్స్. ఇక జోయా సిల్క్ అంటారంట.
జోయా సిల్క్. నేను ప్రతిసారి మీకు 2 నెలకు ఒకసారి మీకు జోయా సిల్క్ చూపిస్తాను నా వీడియోలలో. అందులో ఇప్పుడు కొత్తగా డిజైన్స్ వచ్చినాయి, ఇవి మీకు చూపిస్తున్నాను. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఓకే,
ఫ్యాబ్రిక్ అయితే ఇలా స్మూత్గా సిల్కీగా చాలా సాఫ్ట్నెస్గా ఉంటుంది.
ఇది మీరు పైసింగ్ ఎంత పెట్టుకుంటారో దీని క్లాత్ అట్లా ఉంది అసలు. చూసినప్పుడు జనాలు మాత్రం ఊరికి ఇట్లా పట్టుకొని వెళ్ళిపోతారు అసలు పక్కా.
ఎగ్జాక్ట్లీ అక్క, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు బ్లౌజ్ కూడా ఇలా ర్యాండమ్ వస్తుంది, ర్యాండమ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి ర్యాండమ్లో వచ్చేస్తుంది. ఓకే, దీనికి సంబంధించిన క్యాట్లాగ్.
చూడండి మీకు ఇలా వచ్చేస్తుంది అక్క కేట్లాగా.
ఓకే
6 కలర్స్ 6 డిజైన్స్ వస్తాయి అనమాట. అంటే ఒకటే కలర్ ఒకటే డిజైన్ వస్తుంది, కాకపోతే ఇలా 6 కలర్స్ వస్తాయి అనమాట.
ఓకే,
ఫ్లవర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
శారీ మాత్రం చాలా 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 సాఫ్ట్గా కూడా ఉంది అసలుకి. దీనికి సంబంధించింది చూసేద్దాం క్యాట్లాగ్స్. ఈ శారీ చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్నెస్ ఉంది. నిజంటే బ్రాండెడ్లో బ్రాండెడ్. మీరు దీన్ని 100 రూపాయలు పెడితే 300 పెట్టచ్చు, అంటే డబల్ రేట్ అనేది మీరు దీంట్లో లాభాలు పొందొచ్చు. చూడండి దీనికి సంబంధించింది మనకి ఎలా ఉందో దీనికి.
చూడండి కేట్లాగ్స్
ఓకే, దీంట్లో వచ్చేసి క్యాట్లాగ్స్ వచ్చేసి ఎలా ఉన్నాయి, కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా సూపర్ అసలు.
6 కలర్స్ కాంబినేషన్ కూడా
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అసలు. నిజంటే ఇంత మస్తు ఉన్నాయి అసలుకి. మనకు ఒకదాని మించి ఒకటి యాడ్ చూపెట్టాలో అర్థమవుతలేదు నిజం చెప్పాలంటే. లైవ్లో వచ్చిన వాళ్ళకి మాత్రం, సూరత్కి వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది, వీడియో కాల్లో తీసుకున్న వాళ్ళకి కూడా తెలుస్తుంది.
ఎగ్జాక్ట్
ఎందుకంటే వీడియో కాల్లో మీకు టైం కేటాయించుకొని నీట్గా ఈ కలర్ ఉంది ఇది ఉందని ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తారు కాబట్టి అప్పుడు మీకు తెలుస్తుంది. మీరు లేట్ చేయదండి, వీడియోలో మనం అన్ని చూపించలేము కాబట్టి. ఇంకా చాలా మోర్ డిజైన్స్ రిలీజ్ అయినాయి ఈరోజు, కానీ దాంట్లో కొద్ది మాత్రమే మీకు చూపిస్తున్నా. మిస్ కావద్దండి, వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక లాస్ట్ 2 క్వశ్చన్స్ ఒకటి అడిగేసాం. మీ దాంట్లో తీసుకోవాలంటే ఎంత మినిమం బడ్జెట్?
మినిమం 15,000 పెట్టుకోవాలి అక్క.
ఓకే, మీది మినిమం వచ్చి 15,000. క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
30% ముందుగా పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. 70% మీ ఊరి ట్రాన్స్పోర్ట్కి వచ్చిన తర్వాత పే చేయాల్సి ఉంటుంది.
ఓకే
కాకపోతే మీరు ఫుల్ పేడ్ 15,000 కనుక మీరు ఫుల్ పేడ్ చేస్తుంటే మీకు బెటర్ ఆప్షన్.
ఓకే
ఎందుకంటే మీకు ఆను చేయడికి మీకు ఇబ్బంది పడకుండా మేము డైరెక్ట్ మీకు ఎల్ఆర్ వచ్చేస్తుంది, మీరు డైరెక్ట్ తీసేసుకోవచ్చు అనమాట.
ఓకే, చూడండి, ఏమైనా ఇంకా డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్లో హాయ్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక thank you so much Vijay గారు. అసలు నిజంగా బిజీగా ఉన్నా కూడా మన వాళ్ళ గురించి చాలా మంది వచ్చి ఉన్నారు మనకు వరంగల్ నుంచి, కానీ ఇంకా మన గురించి కూర్చొని thank you so much.
Okay, thanks అక్క.